Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొంగ తాబేలు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే కొంగ తాబేలు. అనగనగా ఒక నది ఒడ్డున ఓ తాబేలు జీవించేది. అది నెమ్మదిగా కానీ సహనంగా ఉండేది. అదే నది దగ్గర చెట్ల మీద కొంగలు జీవించేవి. ఒకరోజు ఒక కొంగ తాబేలు దగ్గరికి వచ్చి ఎగతాళి చేసింది. అయ్యా తాబేలు, నువ్వు ఎంత నెమ్మదిగా కదులుతున్నావు. ఇలా నెమ్మదిగా ఉంటే ఏం సాధిస్తావు? సహనం, స్థిరత్వం ఉంటేనే పెద్ద లక్ష్యాలు సాధించవచ్చు. కొంగ ఎగరడం, దూకడం చూపిస్తూ తన వేగాన్ని గర్వంగా చెప్పుకుంటుంది. చూడు, నేను ఒక్క క్షణంలో ఎక్కడికైనా ఎగిరిపోతాను అని అంది కొంగ. కొన్ని రోజులు గడిచాక నది అవతల పెద్ద పండ్లతో నిండిన చెట్టు ఉందని తెలిసింది. కొంగ వెంటనే అక్కడికి వెళ్ళాలనుకుంది. కానీ నది చాలా లోతుగా ఉంది. నువ్వు ఎగరగలవు, దూకగలవు, కానీ ఈ నదిని సురక్షితంగా దాటలేవు. నేను నెమ్మదిగా అయినా నీకు సహాయం చేయగలను అని అంది తాబేలు. అయ్యా, నన్ను దాటిస్తావా అని అడిగింది కొంగ. తాబేలు తన వెన్నుపై కొంగను ఎక్కించుకొని నదిని నెమ్మదిగా దాటించింది. ఆ రోజు కొంగ ఒక ముఖ్యమైన విషయం నేర్చుకుంది. తొందరపాటు కంటే సహనం, సహకారం ఉన్నప్పుడు మాత్రమే మనం లక్ష్యాలను చేరగలము అని. నీతి ఏమిటంటే సహనం, సహకారం జీవితంలో విజయానికి దారితీస్తాయి అని.